అందరికీ నమస్కారం. Welcome to untold history Telugu channel. అన్న వస్త్రాల కోసం పోతే ఉన్న వస్త్రాలు ఊడిపోయాయి అన్నది సామెత. ఈ సామెతలా తయారైంది పాకిస్తాన్ బతికిప్పుడు. పాకిస్తాన్ చరిత్ర అంతా భారత్ని దెబ్బతీయడానికి ఎత్తులు వేయడం, జిత్తులు వేయడంతోనే గడిచింది. తను ఎప్పటికీ ఏమీ చేయలేని భారత్ని ఎలాగైనా దెబ్బతీయాలి అన్న ప్రయత్నంలో ఓవైపు మునిగి ఉంటే, ఇప్పుడు పాకిస్తాన్కి తన సగం ముక్కే ఊడిపోయింది. పాకిస్తాన్లో బెలూచిస్తాన్ నలభై నాలుగు శాతం ప్రాంతాన్ని ఆక్రమించి ఉంటుంది. So nearly half part. ఈ హాఫ్ పార్ట్ ఇప్పుడు మాకు మీ పాకిస్తాన్తో పనిలేదు అని స్వతంత్రం ప్రకటించుకుంది. మరి అందుకే అన్న వస్త్రాలకు పోతే ఉన్న వస్త్రాలు ఊడిపోయాయి అంటున్నది. బలూచిస్తాన్లో బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ బలూచిస్తాన్ స్వాతంత్రం కోసం ఉధృతమైన పోరాటం చేస్తోంది. ఈ పోరాటానికి సంబంధించి operation Herof two point zero అని స్టార్ట్ చేసింది. యాభై ఒక్క ప్రాంతాలలో డెబ్బై ఎనిమిది దాడులు చేసింది. పాకిస్తాన్కి సుస్సుపోయిస్తోంది. ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలను ఈ వీడియోలో చెప్తాను. మరి ఈ వీడియో చాలా చాలా ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది. వీడియో కోసం ఒక్క లైక్ ఇచ్చి స్టార్ట్ చేయండి. ఈ నెల మే ఏడవ తేదీ నుండి పదకొండవ తేదీ మధ్య భారత్ పాకిస్తాన్ని ఆపరేషన్ సింధూర్ పేరుతో చావచితకగొడుతూ ఉంటే, అక్కడ బెలూచిస్తాన్లో బెలూచిస్తాన్ ఆర్మీ వీరులు డెబ్బై ఎనిమిది దాడులు జరిపారు. జరపడమే కాకుండా మేం బలూచిస్తాన్ నుండి పాకిస్తాన్ సైన్యాలను, ప్రభుత్వాన్ని పారిపోయేలా తరిమాం అంటూ బలూచిస్తాన్కి స్వతంత్రాన్ని ప్రకటించుకున్నారు. తమ జాతీయ జెండాలను ప్రభుత్వ భవనాలపైన ఎగురవేశారు. ఇప్పుడు లేటెస్ట్గా operation Herof two point zero అని ప్రకటించారు. ఆపరేషన్ టూ పాయింట్ జీరో కింద పాకిస్తాన్ అంతటా జరిగిన ఏడు దాడులకు, తాజాగా ఏడు దాడులకు బలూచిస్తాన్ ఆర్మీ బాధ్యత వహించింది. నేనే చేశాను వీటిని అంటూ చెప్పింది. ఈసారి సెక్యూరిటీ పోస్టులను, వెహికల్స్ని, ఇంటెలిజెన్స్ ఏజెంట్స్ని టార్గెట్ చేశారు. ఇదే విధమైన దాడులతో వీటిని మరింత విస్తరించి మీ పాకిస్తాన్ని చింతపండు పిసికినట్టు పిసుకుతాం, జాతీయ విముక్తి, నేషనల్ లిబరేషన్ సాధించేదాకా ఈ రకం దాడులను ఆపనే ఆపం అంటూ ప్రకటించారు. Balochistan Liberation Army Operation Herof two point zero అనే ఆపరేషన్లో కనీసం తాము యాభై ఎనిమిది ప్రాంతాల్లో డెబ్బై ఎనిమిది ఆపరేషన్స్ నిర్వహించాము అంటూ ఒక లెటర్ ద్వారా ప్రకటించింది కూడా. ఒక లెటర్ ద్వారా ప్రకటించారు కూడా. ఈ బెలూచ్ లిబరేషన్ ఆర్మీ తాము ఏది చేసినా చాలా క్లారిటీగా ఒక లెటర్ని రిలీజ్ చేస్తారు. మొన్న కూడా భారత్ పాకిస్తాన్తో ఓవైపు యుద్ధం చేస్తూ ఉంటే భారత్ని ఉద్దేశించి ఒక లెటర్ని రిలీజ్ చేశారు. మీరు గనక మాకు సాయం చేస్తే మేం బెలూచ్ వైపు నుండి పాకిస్తాన్ పైన విరుచుకుపడతాం, మీ సైన్యంలో మేము కూడా ఒక భాగంగా పాకిస్తాన్తో యుద్ధం చేయడానికి సిద్ధం అంటూ అలా లెటర్ని రిలీజ్ చేశారు. సో బెలూచులు దేనికైనా ఇలా స్పష్టంగా ఒక లెటర్ని రిలీజ్ చేస్తూ ఉంటారు. జియంద్ బెలూచ్ అనే పేరుతో ఇలా లెటర్స్ రిలీజ్ అవుతూ ఉంటాయి. జియంద్ బెలూచ్ బెలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీకి చెందిన ఒక స్పోర్ట్స్ పర్సన్. బెలూచిస్తాన్కి చెందిన ఖుజ్దూర్ జిల్లాలోని ఓర్నాచ్ క్రాస్ అనే ప్రాంతం వద్ద శనివారం రాత్రి రెండు గంటల పాటు అక్కడి హైవేను తమ కంట్రోల్లోకి తీసుకున్నారు. ఇక్కడ కొన్ని వెహికల్స్ ని అడ్డుకుని చెక్ చేశారు. బెలూచ్ ప్రాంతం నుండి తమ ప్రాంతానికి చెందిన సహజ వనరులను కొల్లగొట్టుకుపోతున్నారు అంటూ బెలూచులు ఆందోళన చెందుతూ ఉంటారు. సో ఈ ప్రాంతం గుండా శనివారం రోజు నేచురల్ రీసోర్స్ తో వెళుతున్న వెహికల్స్ ని అడ్డుకున్నారు. ఏమిటి అంటే బెలూచిస్తాన్ నుండి, అంటే తమ ప్రాంతం నుండి ఎలాంటి నేచురల్ రీసోర్స్ ని కూడా పాకిస్తాన్ తరలించుకుపోకూడదు. ఎందుకంటే పాకిస్తాన్ వేరే దేశం, బలూచిస్తాన్ వేరే దేశం కనుక. మరి బలూచిస్తాన్ తమ దేశాన్ని తాము, తమ దేశ వనరులను తాము కాపాడుకోవాలి కదా. అందుకని ఇలా తమ దేశం నుండి దోపిడీ చేసుకు వెళుతున్న వెహికల్స్ని అడ్డుకుంటూ ఉంటారు. ఈ విధంగానే శనివారం రాత్రి కూడా అడ్డుకున్నారు. ఇక్కడ రెండు వెహికల్స్ని సీజ్ చేసి ఖుజ్దూర్ అనే ఈ ప్రాంతంలోని పాకిస్తాన్ పోస్టులను కాల్చివేశారు. తర్వాత ఆదివారం కూడా మరొక చోట పంజాగూరులోని నౌకాబాద్ అనే ప్రాంతంలోని మిలిటరీ పోస్టులపైన automatic guns and rocket launchers తో దాడి చేశారు. ఇరవై ఐదు నిమిషాల సేపు షెల్లింగ్ చేశారు. ఇక్కడ ఇద్దరు పాకిస్తాన్ సైనికులు చనిపోయారు, ఐదుగురు గాయపడ్డారు. ఇక్కడ సీసీ కెమెరాలను కూడా తొలగించి ధ్వంసం చేశారు. తర్వాత నోష్కి అను ప్రాంతానికి చెందిన గలాంగోర్ అనే ప్రాంతంలో నలుగురు పాకిస్తాన్ ఏజెంట్లను అరెస్ట్ చేశారు. ఇలా బిఎల్ఏ వీరులు తమ స్వతంత్ర పోరాటాన్ని ఉధృతంగా కొనసాగిస్తున్నారు. జాతీయ విముక్తిని సాధించేదాకా మేము ఈ పోరాటాన్ని ఆపే ప్రసక్తే లేదు, ఇలాంటి దాడుల పరంపర జరుగుతూనే ఉంటుంది అంటూ బిఎల్ఏ తరఫున జియంద్ బెలూచ్ తన లెటర్లో చాలా క్లియర్గా ప్రకటించాడు. పాకిస్తాన్లోని సింధు ప్రాంతం పద్దెనిమిది శాతం, పంజాబ్ ఇరవై ఐదు శాతం, ఖైబర్ పఖ్తూన్ఖ్వా పన్నెండు శాతం, ఇతరత్ర ఒక శాతంగా ఉంటే ఈ బెలూచిస్తాన్ నలభై నాలుగు శాతంగా ఉంటుంది. పాకిస్తాన్లో సగం భూభాగం బెలూచ్ ప్రాంతమే ఉంటుంది. అయితే పాపులేషన్ మాత్రం చాలా చాలా తక్కువగా ఉంటుంది. పాకిస్తాన్ మొత్తం పాపులేషన్లో బెలూచ్లది నియర్లీ ఫోర్ పర్సెంట్ మాత్రమే ఉంటుంది. పంతొమ్మిది నుండి ఇరవై మిలియన్ల పాపులేషన్ ఉంటుంది. సో ఇందుకే పాకిస్తాన్ వీరిపైన దాష్టీకం చూపిస్తుంది. వీరిని థర్డ్ క్లాస్ ప్రజల కింద నొక్కి పెడుతుంది. ఈ ప్రాంతంలో అపారమైన నేచురల్ రీసోర్స్ ఉంటుంది. ఈ రీసోర్స్ అంతా ఇక్కడి నుండి తరలిస్తూ ఉంటుంది పాకిస్తాన్. కానీ దాని లాభంలో మాత్రం ఈ ప్రాంత ప్రజలకు ఏమీ ఇవ్వడం లేదు. ఇక్కడి ప్రజలు పేదరికంలోనే కొట్టుకు చస్తున్నారు. అందుకే బెలూచులు తమ ప్రాంతం నుండి సహజ వనరులను తరలించుకుపోతున్న వాహనాలపైన, పోస్టులపైన కూడా దాడులు చేస్తూ ఉంటారు. అసలైతే బెలూచిస్తాన్లది ప్రత్యేక చరిత్ర. బెలూచిస్తాన్ ప్రాంతం మెహర్గఢ్ అను పురాతన నాగరికతకు చెందిన ప్రాంతం. సింధు నాగరికత కాలానికి చెందింది. బ్రిటిష్ పరిపాలనా కాలంలో భారత్, పాకిస్తాన్ ప్రాంతాలు ఇవి అన్నీ బ్రిటిష్ పాలన కింద ఉంటే ఈ బెలూచ్ ప్రాంతం మాత్రం ఖాన్ ఆఫ్ కలాత్ అను రాజవంశం పాలన కింద ఉండేది. అంటే బ్రిటిషర్స్కి సామంత రాజ్యంగా ఉండేది. ఈ ఖాన్ ఆఫ్ కలాత్ రాజ్యాన్ని బ్రిటిషర్స్ రక్షిస్తూ ఉండేవారు. పంతొమ్మిది వందల నలభై ఏడులో భారత్ పాకిస్తాన్లకు స్వతంత్రం వచ్చిన తర్వాత ఈ సమయంలో ఖాన్ ఆఫ్ కలాత్ తమ బెలూచిస్తాన్ని స్వతంత్ర దేశంగా ప్రకటించుకున్నాడు. కానీ ఆ తర్వాత కొన్ని నెలలకే పాకిస్తాన్ ఆర్మీ బలవంతంగా ఈ ప్రాంతాన్ని తమ పాకిస్తాన్లో కలిపేసుకుంది. ఇక అప్పటి నుండి బెలూచిస్తాన్ ప్రజలు ఈ విలీనాన్ని వ్యతిరేకించడం ప్రారంభించారు. వెంటనే తిరుగుబాటు పోరాటాన్ని కూడా స్టార్ట్ చేశారు. పంతొమ్మిది వందల నలభై ఎనిమిది, పంతొమ్మిది వందల యాభై ఎనిమిది, పంతొమ్మిది వందల అరవై రెండు, పంతొమ్మిది వందల డెబ్బై మూడుల్లో బలూచ్లో ఐదు పెద్ద తిరుగుబాట్లు చేశారు. స్వతంత్రం వచ్చేదాకా మా పోరాటం ఆగదు అంటున్నారు ఇప్పటికీ. బలూచిస్తాన్లో గ్యాస్, కోల్, యురేనియం లాంటి అత్యంత విలువైన ఖనిజ సంపద ఉంది, పెద్ద ఎత్తున ఉంది. ఈ సంపదను తమ ప్రాంతం నుండి తరలించుకుపోవడానికి వ్యతిరేకంగా కూడా బిఎల్ఏలు ఇక్కడ తీవ్రంగా పోరాడుతున్నారు. పాకిస్తాన్తో విధ్వంసకరంగా పోరాడుతున్నారు. ఇప్పుడు operation Herof two point zero పేరుతో యాభై ఎనిమిది ప్రాంతాలలో డెబ్బై ఎనిమిది దాడులు చేసి పాకిస్తాన్కి చుక్కలు చూపించారు. ఇలాగే రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టులో operation Herof one point zero పేరుతో పాకికి ఆపరేషన్ చేశారు. అప్పుడు బెలా అను సిటీ, ముసాఖైల్ అను జిల్లా, మస్తుంగ్ అను జిల్లా, కలాత్ జిల్లాలను ఆక్రమించి అక్కడ విధ్వంసం సృష్టించారు. సో ఇలా పాకిస్తాన్తో బీభత్సంగా operation Herof two point zero పేరుతో పోరాడుతూ ఉంది బెలూచ్ ఆర్మీ. ఇలా పాకిస్తాన్ భారత్ లాంటి మహోన్నత శిఖరంతో పెట్టుకుని ఓవేపు కుక్కచావు చస్తూ ఉంటే మరోవైపు బెలూచులు బెలూచిస్తాన్ని లాక్కుపోతూ ఉన్నారు. ఇలా పాకిస్తాన్ బతుకు అన్నవస్త్రాల కోసం పోతే ఉన్న వస్త్రాలు ఊడిపోయినట్టయింది. మరి చివరికి బెలూచిస్తాన్లో స్వతంత్రం సాధిస్తారా, ఏం జరుగుతుంది అనే విషయంగా వేచి చూడాల్సి ఉంది. ఈ వీడియో కానీ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఇంతవరకు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోల నోటిఫికేషన్స్ కొరకు బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. Thank you for watching. జై హింద్, జై భారత్.